వెటకారంగా చెయ్యొద్దు. నువ్వు సిద్ధపడు, దేవుని సన్నిధికి రా, భక్తిగా పాలు పొందు. ఈసారి కుదరకపోతే చాలా భయపడి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని మెరుగ్గా సిద్ధపడి మళ్ళీ రా. కొంతమంది ఫంక్షన్లకండి క్యారేజీలు ఇచ్చి పంపుతారండి. మీరు ఇప్పుడు చూసారా? ఇప్పుడు తెచ్చుకున్నారా? ఇప్పుడు నేను సేవకు వచ్చిన కొత్తలో ఈ ప్రాంతంలో చూస్తే గొర్రెల పనులు ఆశ్చర్యపోయారు. ప్రతి ఒక్కరు నమ్మకంగా క్యారేజ్తోనే వస్తున్నారు. ఇదేంటంటే ఒకడు వస్తాడు, నలుగురు పట్టుకెళ్తాడు. అమ్మ నాయన, మనం జనాభాను చూసి వండామో కొంపలు అంటుకుపోతాయి. ఐదుగురు కుటుంబ సభ్యుల్లో వచ్చింది ఒకడు పట్టుకెళ్ళింది నలుగురికి. అంతులేని అన్న సందర్భం ఏసు రక్తమే చేయి.